కమర వార్త, గుంతకల్లులో పరువు హత్య, కుటుంబ పరువు కోసం కన్న కూతురునే కడతేర్చిన తండ్రి, ఆత్మహత్యకు పురుగొల్పిన వైనం, ఆపై పెట్రోల్ పోసి నిప్పు, మూడు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్ లో లొంగుబాటు. సో గుంతకల్లు, అనంతపురం జిల్లా గురు గుంతకల్లులో అయితే కనుక పరువు హత్య జరిగింది. ఒకప్పుడు ఆ చూసుకుంటే కనుక ఎక్కువగా పరువు హత్యలు మనకి వార్తా పేపర్లలో న్యూస్ లో వచ్చేటివి. అవి తగ్గుముఖం పట్టాయి అనుకుంటున్న నేపథ్యంలో అక్కడక్కడ అయితే కనుక జరుగుతున్నాయి. మరి ఇంత టెక్నాలజీ పెరిగింది, ఇదంతా ఇంత ఉంది, ఆ ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు అని ఇంత జరుగుతున్నప్పటికీ కూడా గ్రామాల్లో అయితే కనుక కొన్ని గ్రామాల్లో ఆ కులాంతర వివాహాలు చేసుకోవడానికి పెద్దవాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఆ ముఖ్యంగా సేమ్ క్యాస్ట్ అయినా కూడా కొన్ని గ్రామాల్లో అయితే కనుక పెద్దలు ఒప్పుకోవట్లేదు. అంటే ప్రేమ వివాహం అంటేనే చాలా ఒప్పుకోవట్లేదు. ఇక కులాంతర వివాహాలని ఇంకా ఆ ఏం ఒప్పుకుంటారు, ఒకే క్యాస్ట్ ని ఒప్పుకుంది. సో ఈ నేపథ్యంలోనే అంటే కుటుంబ పరువు కోసం కన్న కూతుర్ని చంపేశాడంట. అసలు ఇది ఎంత దారుణం అండి. అమ్మాయి ఆ ప్రేమించింది, చెప్పింది, ఆ ప్రేమించినప్పుడు మీకు చెప్పే ఉంటుంది కదా. సో మీరు అన్నేళ్ళు మీ కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, తను ఇష్టపడింది ఒక అబ్బాయిని ప్రేమించింది. సరే మీరు సర్ది చెప్పాలి, కానీ ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఉమ్ ఇలా అంటే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి పట్టుబడిందని చెప్పేసి ఒక వార్తా పేపర్లో అయితే కనుక ఇచ్చారు. సరే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని పట్టుబడినప్పుడు మీరు కొంచెం టైం తీసుకొని దాని గురించి ఆలోచించి, ఆ లేకపోతే ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేసి మంచివాడా కాదా ఏంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని ఆ అమ్మాయికి చెప్పడమా, లేకపోతే ఆ అబ్బాయి మంచి వ్యక్తి అయితే ఆ అబ్బాయికి ఇచ్చి చేయడమా, ఇలాంటివి ఏవో ఒకటి ఉంటాయి పరిష్కార మార్గాలు. అంతేకాని కుటుంబ పరువు తీస్తోంది అని చెప్పేసి అన్నేళ్ళు పెంచుకున్న ఆ కూతుర్ని ఆ ఎలా చంపాలనిపిస్తుంది? ఆ ఈ కాలంలో కూడా పరువు హత్యలు ఏంటండి అసలు? పరువు అంటారు, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఎవరైతే ఇప్పుడు నిందిస్తూ నిందిస్తారని మీరు భయపడ్డారో వాళ్ళు వచ్చి మీ సమస్యలు తీరుస్తారా? తీర్చరు కదా. చాలా మంది ప్రజలకు కావాల్సింది ఏంటంటే కనుక గాసిప్స్, పక్కింట్లో ఏం జరుగుతోంది అన్న దానిపైన చర్చ పెట్టుకుంటే వాళ్ళకి అదొక ఆనందం అన్నమాట, చాలా మందికి, అందరికీ కాదు. సో వాళ్ళు అలాంటి వాళ్ళు మీకు ఏదైనా సమస్య వస్తే వచ్చి తీరుస్తారా? తీర్చరు కదా. మరి అలాంటప్పుడు ఎందుకండి పరువు హత్యలు ఇట్లాంటివన్నీ? ఆ కుటుంబం కోసం, కుటుంబ పరువు కోసం కన్న కూతురునే చంపేసి ఆ తర్వాత ఆత్మహత్యకు పురిగొల్పిన వైనం, ఆపై పెట్రోల్ పోసి కూడా నిప్పంటించాడంట. ఎంత దారుణం అండి అసలు ఇది. అసలు ఎట్లా చేతులు వచ్చాయి మీకు? చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచి అల్లారు ముద్దుగా పెంచిన ఆ పాపని, ఆ అమ్మాయిని ఇప్పుడు ఒక ఇప్పుడు లవ్ చేస్తోంది అని చెప్పేసి ఒక అబ్బాయిని, ఆ అబ్బాయితోనే పెళ్లి కావాలని చెప్పేసి అన్నదనేసి కుటుంబ పరువు పోతుందని చెప్పి అంత ఘోరంగా చంపుతారా? అసలు మీరు చేసిందే తప్పు. ఆ తప్పులో మరీ కఠినత్వం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు సమాజం ఎట్టిపోతుంది? కొంచెమైనా మీకు మానవత్వం లేదా? ఇంత దారుణంగా పెట్రోల్ పోసి నిప్పంటించడము అసలు ఏం చెప్పాలండి దీనిపైన, ఇంత దారుణంగా చేస్తున్నారు. చేసే చేశాడు, రియలైజ్ అయ్యాడో ఏంటో తెలియదు కానీ ఆ మళ్ళీ వచ్చి మూడు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడంట. ఎవడు చేయమన్నారు నిన్ను, మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో ఎవరు ఉండిపోమన్నారు? కనీసం ఆ ఆమె కన్న తల్లి అంటే మీ భార్య ఆవేదనైనా అర్థం చేసుకున్నారా మీరు? ఎంతసేపు మీ పరువు, కుటుంబ పరువు, కుటుంబ పరువు అంటున్నారు. కుటుంబ పరువు ఎవరు ఏంటండి కుటుంబ పరువు అంటున్నారు? మీరే దగ్గరుండి పెళ్లి చేస్తే కనుక కుటుంబ పరువు ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోదు, ఉంటుంది అట్లనే. ఒక్కటే ఒక్కటే ఆలోచించాలండి, సమాజం ఎలా ఉంది అనే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. మనం కరెక్ట్గా వెళ్తున్నామా లేదా అన్నది చూసుకోవాలి ముందు. ఇప్పుడు మీరు కూడా చాలా క్షోభ అనుభవిస్తుంటారు, ఆవేశంలో చేశారో ఏంటో తెలియదు కానీ ఇప్పుడు మీరు అనుభవిస్తున్న క్షోభ చాలానే ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే మీ చేతులతోనే చంపేసుకున్నారు, ఆ ఆవేశంలో చాలా క్రూరంగా చంపారు. చంపడం కూడా ఆ ఇంకొక వార్తా కథనంలో అయితే కనుక ఇచ్చారు, ఆ మృతదేహాన్ని కుక్కలు ఈడ్చుకెళ్ళాయి అని చెప్పేసి. అసలు ఇవన్నీ వింటుంటే ఎంత కసాయితనము, క్రూరత్వము ఆ సమయంలో, అంటే ఆ కోపం వల్లే కదా ఈ కసాయితనము, క్రూరత్వం ఇవన్నీ వచ్చింది. ఇప్పుడు బాధపడి ఏం లాభం? మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయారు, మీ కూతురు అయితే తిరిగి రాదు కదా. సో ఇప్పటికైనా సరే ఆ ఇలాంటి అంటే పరువు హత్యలు ఇలాంటి వాటిపైన కొంత ఆలోచించి ఆ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన ఆ బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు మీరే మీ పిల్లలకు అండగా ఉండాలి. ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఆ అది కరెక్ట్ కాదు, ఆ అబ్బాయి కరెక్ట్ కాదు లేదా అమ్మాయి కరెక్ట్ కాదు అనుకుంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించి చెప్పండి, కొంత టైం ఆగి చూడండి. అంతేకాని ఇలాంటి కోపంలో ఆవేశంలో డెసిషన్స్ తీసుకొని ఆ చంపడాలు ఇట్లాంటివి మాత్రం చెయ్యకండి. అందులో పరువు కోసమే హత్య చేశాము అని చెప్పేసి, మా పరువు పోతుంది అని చెప్పేసి అసలు వాటి గురించి అలాంటి మీ దృష్టిలో నుంచి తీసేయండి. పరువు ఎప్పుడు ఉండాలి? ఇప్పుడు పరువు పోలేదా? మీ కూతుర్ని చంపారు, పరువు పోయింది కదా. ఇప్పుడు కూడా మీరే వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. నష్టం ఎవరికి? మీకే నష్టం. కూతుర్ని కోల్పోయారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, మీ కుటుంబ పరిస్థితి ఏంటి? సో ఇట్లా ఎవ్వరూ దయచేసి పరువు హత్యలు ఇలాంటి వాటికి పాల్పడకండి. ఏదైనా ఉంటే చెప్పి వాళ్ళని ఒప్పించే ప్రయత్నాలు ఇలాంటివి చేయండి, కానీ ఇలాంటివి క్రూరమైన వాటి జోలికైతే కనుక నిర్ణయాలకైతే మాత్రం వెళ్ళకండి దయచేసి.